Ananthapuram జిల్లా కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యే Amilineni Surendrababu ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించడం అదృష్టంగా భావించారని ఆయన తెలిపారు. భావితరాలకు రాజ్యాంగం ఎంతో ముఖ్యమైనదని Amilineni Surendrababu తెలిపారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ రోజు పాదాభివందనాలు చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మన రాజ్యాంగాన్ని రచించి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఏదేమైనా కూడా ఈ రోజు నవంబర్ 26వ తారీఖు మనం ఆమోదానికి పంపించాం. ఆమోదమై జనవరి 26 కార్యరూపం దాల్చింది. మనం ఈ రోజు మన భారతదేశం అన్ని విధాలుగా కూడా ఈ రోజు అన్ని విధాలు కూడా అభివృద్ధి అవుతుందంటే మన భారత పితామహుడు అంబేద్కర్ రచించిన ఈ రాజ్యాంగం ద్వారానే మనం ఈ రోజు అందరూ కూడా అభివృద్ధి అవుతున్నాం.